మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడచిన దినములన్నిట నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా సజీవుల లెక్కలో ఉంచి నీ వాక్యమును ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి మీరే మాతో మాట్లాడమని, మీ చల్లని మెల్లని స్వరమును వినిపింపచేసి మా జీవితాలను నీలో స్థిరపరచి బలపరచి నడిపించమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము. ప్రియ దైవజనమా, చదవబడిన మూల వాక్య భాగము హిజ్కియా రాజును గురించి వ్రాయబడి ఉంది. అతడు ఎక్కడికి వెళ్ళినా ప్రతి చోట జయమును పొందుకున్నాడు అని వ్రాయబడి ఉంది. అలా జయ జీవితము పొందుకొనడానికి అతనిలో ఉన్న లక్షణాలు ఏమిటి అని మనము ధ్యానించుకుందాము. ఒకవేళ ఈ వాక్యము వింటున్న నీవు ఒక విద్యార్థివి లేక విద్యార్థినివి అయితే నీ లైఫ్లో జయజీవితము కావాలి, ఏ చోటికి వెళ్ళినా పోటీ తట్టుకుని జయించాలి అంటే ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో తప్పకుండా మాట్లాడతాడు. హిజ్కియా తన జీవితంలో ఏమి పాటించాడో ఈ వాక్యము వింటున్న నీవు తెలుసుకుని పాటిస్తే జయజీవితము తప్పక నీ సొంతం అవుతుంది. ప్రియ దైవజనమా, మొదట మనము గమనించినట్లయితే రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారం హిజ్కియా దేవుని యందు విశ్వాసముంచినవాడు. హిజ్కియాలో ఉన్న ఈ మంచి గుణము వలన అతడు జయ జీవితాన్ని పొందుకున్నాడు. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం వారు దేవుని పిల్లలుగా ఎంచబడతారు. దేవుని పిల్లలకు అపజయం అనేది ఉండదు కదా. ఒకవేళ అది ఎదురైనా తాత్కాలికమే. నీతిమంతులు ఏడు మార్లు పడినను లేవలేకయుండడు అని వాక్యము సెలవిస్తూ ఉంది.
ఎప్పుడైతే విశ్వాసము కలిగి దేవుని మీద ఆధారపడతామో అప్పుడు దేవుడు అన్ని విషయాలలో జయ జీవితాన్ని అనుగ్రహిస్తాడు. రెండవదిగా రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం ప్రకారం హిజ్కియా రాజు దేవుని హత్తుకొని జీవించే అనుభవము కలిగినవాడు. దేవుణ్ణి హత్తుకొని జీవించడం వలన ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు మనము గమనించినట్లయితే మనకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకొనగలము. మనం అడుగుపెట్టు ప్రతి స్థలము మన పాదాక్రాంతమవుతుంది. ఏ మనుష్యుడు మన ఎదుట నిలవలేడని గ్రహించవచ్చు. ప్రియ చెల్లి, తమ్ముడు, ఈ వాక్యము వింటున్న నీవు దేవుని హత్తుకొని జీవిస్తే నీకంటే బలమైన వారి స్థానాన్ని నీవు స్వాధీనం చేసుకోవచ్చు. నీకంటే బాగా చదువుతున్న వారిని దాటాలంటే నీ వలన కాకపోవచ్చు, కానీ దేవుని హత్తుకొని జీవిస్తే వారి ప్లేస్ను దాటి ముందుకు వెళ్లే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీవు అడుగుపెట్టిన ప్రతి స్థలము నీ పాదాక్రాంతం చేస్తాడు. అది ఏ క్యాంపస్ అయినప్పటికీ, ఏ కాలేజ్ అయినప్పటికీ, ఏ స్కూల్ అయినప్పటికీ, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినప్పటికీ నీవు జయించగలవు. ఆ స్థలములో నిన్ను ఉన్నతంగా దేవుడు నిలబెట్టగలడు. అందరినీ దాటుకుని బెస్ట్ పొజిషన్లో నీవు నిలబడగలవు. ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఎవ్వరూ నిన్ను క్రాస్ చేయలేని విధంగా దేవుడు బ్లెస్ చేస్తాడు, సక్సెస్ ఇస్తాడు. అది ఫిజికల్ లైఫ్ అయినా స్పిరిచువల్ లైఫ్ అయినా జయము నీదవుతుంది. కానీ దాని కొరకు నీవు దేవుణ్ణి హత్తుకొని జీవించే బిడ్డగా ఉండాలి. మూడవదిగా రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం హిజ్కియా దేవుని వెంబడించుటలో వెనుతీయక ఎల్లప్పుడూ ఆయనను వెంబడించే అనుభవము కలిగి ఉన్నాడు. చూసారా ప్రియ దైవజనమా, దేవుణ్ణి వెంబడించాలి అంటే ఎన్ని శ్రమలైనా కష్టాలైనా ఓర్చుకుని భరిస్తూ యోబు వలె ఏ స్థితిలో అయినా ఆయన్ను వెంబడించే వారముగా ఉండాలి. దేవుడు మనకు మంచి కాపరి. మనము గొర్రెల వలె ఆయనను వెంబడిస్తే పచ్చిక గల చోట్లకు, శాంతికరమైన జలముల యొద్దకు మనలను నడిపిస్తాడు. కాపరిని వెంబడించే గొర్రెకు ఏమీ తెలియదు, కానీ కాపరి ఏ దారిలో తీసుకువెళితే ఆ దారిలో అతనిని వెంబడిస్తూ వెళ్తుంది. కొండలు లోయలు ఎదురైనా చివరికి నన్ను మంచి స్థలానికి తీసుకువెళ్తాడు అని ఆ గొర్రె నమ్ముతుంది. అలాగే మన జీవితంలో కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అపజయము ఎన్ని ఎదురవుతున్నా సడలని విశ్వాసముతో ఆయన్ను వెంబడిస్తూ వెళ్తుంటే చివరికి జయ జీవితము మన సొంతమవుతుంది. ప్రియ దైవజనమా, హిజ్కియా వలె దేవుణ్ణి వెంబడించే అనుభవము నీవు కూడా కలిగి ఉన్నప్పుడు జయ జీవితం నీకు లభిస్తుంది. నాలుగవదిగా రాజులు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనం ప్రకారం హిజ్కియా దేవుని ఆజ్ఞలన్నిటినీ గైకొనేవాడు. ఇది అతని జయ జీవితం యొక్క మరొక సీక్రెట్. ప్రియ దైవజనమా, దేవుని ఆజ్ఞలు గైకొంటే మనమెప్పుడూ పైవారముగా ఉంటాము కానీ క్రింది వారముగా ఉండము. తలగా ఉంటాము కానీ తోకగా ఉండము. అంత మాత్రమే కాదు, నూట పంతొమ్మిదవ కీర్తన ఆరో వచనం ప్రకారం దేవుని ఆజ్ఞలన్నిటినీ లక్ష్యము చేయనప్పుడు మనకు అవమానము కలగదు. ఒకవేళ అవమానము ఎదురైనా అది తాత్కాలికమే. తిరిగి దేవుడు మన జీవితాన్ని హెచ్చిస్తాడు. ఏ చోట అవమానము పొందామో అదే చోట ఖ్యాతిని, మంచి పేరును మనకు అనుగ్రహిస్తాడు. ఐదవదిగా రాజులు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారం హిజ్కియా ప్రార్థనా జీవితమును కలిగినవాడు. చూడండి, పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనములో అష్షూరు రాజు దండెత్తి వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. ఇరవయో అధ్యాయం మూడో వచనములో రోగము కలిగినప్పుడు ప్రార్థన చేశాడు. మామూలుగా కాదు సుమా, కన్నీటి ప్రార్థన చేశాడు. మనకు సమస్యలు వచ్చినప్పుడు వాళ్లకు వీళ్లకు చెప్పడం కంటే ముందుగా హిజ్కియా వలె దేవుని సన్నిధిలో ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. అష్షూరు రాజు నుండి ఉత్తరము రాగానే హిజ్కియా మొదటగా ఏమి చేశాడో తెలుసా? యెహోవా మందిరంలోనికి పోయి దాన్ని విప్పి పరచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అందుకే అష్షూరు రాజు మీద జయం పొందాడు. నీవు చదువుతున్న సబ్జెక్ట్ కఠినతరముగా ఉంటే, అర్థం చేసుకోలేక సతమతమవుతూ ఉంటే, సానుభూతి కొరకు వాళ్లకు వీళ్లకు చెప్పుకోవడం కంటే జ్ఞానమునకు మితిలేని దేవుడైన దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినప్పుడు మర్మములు బయలుపరచగలిగిన దేవుడు, రహస్యములు బయలుపరచగలిగిన దేవుడు నీకు శ్రేష్టమైన బుద్ధి జ్ఞానమును అనుగ్రహించి ఆ సబ్జెక్ట్ను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని ఇస్తాడు. ప్రియ దైవజనమ, హిజ్కియా ఒట్టట్టి ప్రార్థనలు చేయలేదు, దేవునికి అంగీకారమైన ప్రార్థన చేశాడు. దేవుడు నేను నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను అని హిజ్కియాతో పలకడం మనం చూస్తాము. అలాగే మన జీవితంలో కూడా దేవునికి అంగీకారమైన ప్రార్థన మనము చేసేవారముగా ఉండాలి. ఆరవదిగా దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం యథార్థమైన ప్రవర్తన హిజ్కియా జయ జీవితానికి ఒక కారణం. ప్రియ దైవజనమ, దేవుడు యథార్థవంతులను ఇష్టపడుతూ ఉన్నాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరముగా ఉన్నది.
దేవుడు నీకప్పగించిన బాధ్యత విషయంలో నీవు యథార్థముగా ఉంటే తప్పక దేవుడు నిన్ను దృష్టిస్తాడు. నీ ప్రార్థన ఆనందముతో అంగీకరిస్తాడు. ఒక స్టూడెంట్గా చదువుకోవడం నీ బాధ్యత. యథార్థముగా కష్టపడి చదివినప్పుడు దేవుడు నీకు తప్పక జయ జీవితాన్ని ఇస్తాడు. అంటే నీవు సోమరిగా ఉండక, సమయాన్ని వ్యర్థం చేసుకొనక నిజముగా కష్టపడడం దేవుడు చూచి నీతో ఉన్నవారి కంటే నీకు సామర్థ్యము లేకున్నప్పటికీ నిన్ను హెచ్చిస్తాడు. మరి ఆ అవకాశం దేవునికి నీవు ఇవ్వాలి అంటే నీలో యథార్థత దేవునికి కనపడాలి. ఏడవదిగా దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవయో వచనం ప్రకారం హిజ్కియాకు పెందలకడ లేచి మందిరానికి వెళ్లే అనుభవము ఉన్నది. అది కూడా అతని జయ జీవితానికి సాదృశ్యము. నీకు అవకాశం ఉన్నప్పుడు దేవుని మందిరములో దేవుణ్ణి ఆరాధించడానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా నీవుంటే తప్పక నీ జీవితంలో జయాన్ని నీవు చూస్తావు. చివరిగా ఎనిమిదవదిగా హిజ్కియా దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ప్రకారం దేవుని పనిని హృదయపూర్వకముగా జరిగించుట వలన జయ జీవితాన్ని సొంతం చేసుకున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవునికి సంబంధించినది ఏదైనా, అది బైబిల్ చదవడం కావచ్చు, ప్రార్థన చేయడం కావచ్చు, మందిరానికి వెళ్ళడం కావచ్చు, దేవుని సేవ కావచ్చు, ఏదైనా నీవు హృదయపూర్వకంగా చేస్తే దేవుడు తప్పక జయ జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఎవరో ఫోర్స్ చేశారని, పేరెంట్స్ ఫోర్స్ చేస్తున్నారని, మీ సేవకులు ఫోర్స్ చేస్తున్నారని బైబిల్ చదవడం, ప్రార్థించడం కాదు, కానీ వ్యక్తిగతంగా నీవు హృదయపూర్వకంగా దేవుని పని జరిగించుట ద్వారా జయ జీవితాన్ని పొందుకోగలవు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము ద్వారా హిజ్కియా జీవితంలో ఏ చోటికి వెళ్ళినా అతడు జయమును ఎందుకు పొందుకోగలిగాడు అని దేవుడు నీ ఎదుట ఈ దినం బయలుపరిచి ఉన్నాడు. ఈ వాక్యము వింటున్న నీవు నీ స్టడీస్ని బట్టి, నీవు ఎదుర్కొనబోతున్న exams ని బట్టి టెన్షన్ పడుతూ, స్ట్రెస్కి గురవుతూ, కృంగిపోతూ ఉంటే దేవుడు ఈ దినం నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. హిజ్కియా జీవితంలో ఉన్న ఈ క్వాలిటీస్ అన్నీ నీవు అభ్యాసము చేసుకుని దేవుని ఎదుట కనపడితే తప్పక నీవు కూడా ఏ చోటికి వెళ్ళినా దేవుని ద్వారా జయ జీవితాన్ని పొందుకోగలుగుతావు. అతి కృప దేవాది దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ప్రభువా Students నాయన ఉద్యోగముల కొరకు ప్రయత్నం చేస్తున్న వారు ఈ మెసేజ్ విన్నారు, వారి హృదయాలను మీరు సంధించండి. వారి జీవితాలలో జయమును పొందుకొనడానికి హిజ్కియా వలె ఆత్మీయ లక్షణములు నీ ఎదుట కలిగి ఉండడానికి మీ కృపను వారి మీద కృమ్మరించండి. వారు చేయుచున్న ప్రయత్నములను నజరేయుడైన యేసు శక్తిగల నామములో సఫలము చేయండి తండ్రి. ఎవరైతే పరీక్షలకు సిద్ధపడుతూ ఉన్నారో, రాస్తూ ఉన్నారో వారికి కావలసిన సంపూర్ణమైన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, సమయోచితమైన జ్ఞానమును దయచేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపను అనుగ్రహించండి. exams కంప్లీట్ అయ్యే వరకు సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. దేవా, మేము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అధికముగా దయచేసే దేవుడవు, విజయోత్సవముతో ఊరేగించే దేవుడవు నాయన. అతి నీ గొప్ప కరుణాహస్తాలకు ఈ బిడ్డలను అప్పగిస్తూ వారి జీవితంలో స్థిరపడు వరకు మీ ఆశ్చర్యకరమైన సహాయమును అందించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న, హిబ్రూ క్యాలెండర్లో పన్నెండవ నెల ఏమిటి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.